గ్రూప్ 2 ప్రిపరేషన్ చేస్తున్న విద్యార్థులకు శుభవార్త. మరి ఏపీపీఎస్సి కూడా మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో విద్యార్థుల యొక్క ఏదైతే లెటర్స్ పంపించడం, మెయిల్ పెట్టడం, అలాగే నిరుద్యోగ సంఘాల యొక్క తీవ్రమైన కృషి, వీటన్నిటి దృష్ట్యా ఆలోచించి 1:100 చేసే విధంగా ఉన్నది. అందువలన ఇక నుండైనా సరే మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఎందుకంటే ఒక విషయం 1:100 ఖచ్చితంగా చేస్తారు, దానికోసం వెయిట్ చేస్తూ కూర్చుంటే అది అందరికీ సంబంధించింది, ప్రిపరేషన్ నీకు సంబంధించింది. మనకి 1:100లో 90,000 మెంబర్స్ని ఎంపిక చేస్తారు. ఓకేనండి. పోస్టుల సంఖ్య ఇంకా పెరుగుతున్నాయి, మరో 100 కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. కమిషన్ చెప్పినట్టుగానే 905 పోస్టులు, ఇప్పుడు ఒక 6 పోస్టులు కూడా పెంచింది, మనం చూసే ఉన్నాం. సో అందువలన మీరు 1:100లో 90,000 మంది ఎంపిక అవుతారు. అందులో పోస్టులు చూస్తే సుమారుగా 1000 పోస్టులే. జోన్లోకి వచ్చేసరికి ఎన్ని పోస్టులు ఉంటాయో తెలుసండి? 4 జోన్లు, స్టేట్ క్యాడర్లో ఒక 200 తీసిస్తే యావరేజ్గా జోన్కి 150 to 200 లేదా 200, యావరేజ్గా 200. ఆ 200లో రిజర్వేషన్ 50%, ఇప్పుడు 59 కూడా ఉంది, అది తీసేయండి. ఉమెన్ రిజర్వేషన్ తీసేయండి. సో టోటల్గా వచ్చేవేంటి, అందులో ఎగ్జిక్యూటివ్ ఎన్ని, నాన్ ఎగ్జిక్యూటివ్ ఎన్ని, ఇలా పంచుకుంటూ పోతే నువ్వు అనుకున్న పోస్ట్ రావాలంటే జోన్ టాప్ 10లో ఉండాలి. అది ముందు గుర్తుంచుకోండి. ఆ విషయాన్ని చాలామంది మర్చిపోతున్నారు. అది మర్చిపోయి ఇదే ప్రయాసలో ఉంటున్నారు. ఓకే, తీవ్రమైన మానసిక వ్యధ మనందరికీ తెలిసిందే, కాదంటలేదు. ఇంకా అదే దృష్టిలో లేకుండా మీ ప్రయత్నం మీరు చేయండి. నిరుద్యోగ సంఘాలు మంచి హామీని ఇచ్చాయి. నిన్న మనం వీడియో కూడా చూసాం. అంత మంచిగా నాయకత్వం నిరుద్యోగులు ఉండడం ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే మరి మీరు చదువుకోండి, మీకోసం మీకు తెప్పించే బాధ్యత అని చెప్పి భరోసా ఇచ్చినప్పుడు ఇంకా మీరు వెయిట్ చేయకండి. దానిలో భాగంగానే మరి మనం కూడా ఆన్లైన్లో ఎవరికైతే అవసరం వాళ్ళకి ఒకటండి, మనం కోర్స్ స్టార్ట్ చేస్తాం, ఎవరైతే మనల్ని అమ్ముతారో వాళ్ళే తీసుకుంటారు, లేకపోతే లేదు, అది ఒక పెద్ద ఇష్యూ కూడా కాదు. సో మన మెంటర్షిప్లో ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తానంటే, ఒకటి సార్, భారీ ఆఫర్ని మనం పెట్టడం జరిగింది. ముందే చెప్పాం, గూగుల్ టర్మ్ పాలసీస్, ఆ పాలసీ ప్రకారం 20% గూగుల్ వాడికి, అలాగే క్లాస్ ప్లస్ యాప్ అనే దాన్ని మనం మెయింటైన్ చేస్తాం, ఆ యాప్ వాడికి, అలాగే థ్రెషోల్డ్ లిమిట్ దాటితే GST పరిధికి, ఇవన్నీ చూసుకుంటే 50% ఆటోమేటిక్గా దానికి పోతుంది. అందుకే కోర్సు ప్రైజెస్ పెంచుతున్నాం. అందుకే ఈ యొక్క 3 రోజులు ఒక మంచి ఆఫర్స్ పెట్టాం. ఓకేనండి. ఆ ఆఫర్లో భాగంగానే లైఫ్ టైం వ్యాలిడిటీ ఈ యొక్క కోర్సు 15,000 రూపాయలు 5,000 రూపాయలకి మనం అందిస్తున్నాం. గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించిన ఆఫర్ 10,000 రూపీస్ టోటల్ మెయిన్స్ మొత్తంగా కూడా. ఓకే, అది 3,500కు. Deputy education officer APPSC general studies 5,000 రూపాయలకి 3,000 రూపాయలకి అందిస్తున్నాం. ఎవరైనా కావాలంటే తీసుకోండి. అయితే ఒకటండి, మరి ఇప్పుడు ఈ సమయంలో మీకు ఖచ్చితంగా మెంటర్షిప్ అవసరమా లేదా, నేను కొన్ని విషయాలు మాట్లాడతాను, దాని ప్రకారం డిసైడ్ అవ్వండి. ఒకటి సార్, మనకి చదివింది అర్థమయ్యి సిస్టమేటిక్గా రోజువారీ ఒక టైం టేబుల్ ఫాలో అయ్యి ఏ రోజుకు ఆ రోజు బిట్స్ ప్రాక్టీస్ చేసుకొని నిన్ను నువ్వు మోటివేట్ చేసుకొని నువ్వు ఇంకా భగీరథ జపం చేసి ఎలా ఇంకా అసలు ఇతర వ్యక్తుల యొక్క సలహాలు అవసరం లేదు, నేను నన్ను మార్చేసుకోగలను అనే దృఢ సంకల్పం ఉంటే ఏ మెంటర్షిప్ ఏ కోచింగ్ అవసరం లేదు. ఇది నేను ముమ్మాటిక నిజం, నేను చెప్తున్నాను కూడా. కానీ ఇప్పుడున్న పోటీ, ఈరోజు సివిల్ సర్వీస్కే డిగ్రీ బీటెక్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు, పోటీ ఎక్కువ ఉంది. ఇప్పుడు 1:100 అంటే 90,000 మంది పోటీ. అవి పక్కన పెట్టండి, పోటీ పక్కన పెడితే నువ్వు ఈ జోన్ టాప్ 20లో ఉండాలంటే, మరి ఇప్పుడు చెప్పాను కదా, ఈ టాప్ 20లో ఉండేటప్పుడు ఓకే నీకు ఖచ్చితంగా ఒక అదనపు సమాచారం అందించడానికి, నిన్ను మోటివేట్ చేయడానికి ఒక మంచి గైడెన్స్. చూడండి, యూట్యూబ్లో కూడా నేను ప్రిమ్స్ ముందు 15 వీడియోల వరకు చేస్తుంటాను. ఆ వీడియోలు విన్నవాడు ఖచ్చితంగా 70 మార్కులు ఈజీగా చేస్తాడు. That is guidance. So paper pattern ప్రకారం, స్ట్రాటజీ ప్రకారం ఇవి మీకు అవసరం అనుకుంటే జాయిన్ అవుతారు, లేకపోతే లేదు. ఓకేనండి. అయితే నేను ఎవరిని కూడా ఫోర్స్ చేయను, అది మీ ఇష్టం. ఓకే, అయితే ఒకటి ఎప్పుడు ఒక విషయం చెప్తాను గుర్తుంచుకోండి. మనకు స్పోర్ట్స్లో చూసారా, స్పోర్ట్స్లో ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన శిక్షకుడు ఉంటారు. శిక్షకుడు మారితే చాలు వాళ్ళ ఓటమి కూడా వస్తుంది. Example PV Sindhu, Saina Nehwal story మీకు తెలిసే ఉంటుంది. గోపీచంద్ ట్రైనింగ్ ఉన్నంత వరకు ఆమె ప్రపంచ విజేత. తర్వాత పివి సింధు రావడం జరిగింది. సైనా నెహ్వాల్ వేరే వారిని కోచ్ పెట్టుకుంది, ఆమె ఓటమి పాలైంది. పివి సింధు ప్రపంచ విజేత అయింది. సో ఎందుకు సార్ ఇలా అంటే ఒక మంచి మెంటర్ ప్రభావం ఖచ్చితంగా ఉంటుందండి. అయితే మనం ఏం చేస్తామంటే రోజువారీ చదువుతాం, ఆ రోజువారీ మీకు ఒక గైడెన్స్, ఒక ప్రాపర్ వే. ఓకే, సింపుల్గా నేను చెప్తాను, మెంటర్షిప్లో ప్రధానంగా ఏముంటాయి సార్ అంటే డైలీ నీకు ఒక షెడ్యూల్ ఉంటుంది, అది నువ్వు ఓన్గా చదివితే కనెక్టివిటీ, కమ్యూనికేషన్ కరెక్ట్గా ఉండదు. అదే మెంటర్షిప్లో నువ్వు ఎంత చదవగలవో డిసైడ్ చేస్తూ ఆ యొక్క డైలీ షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్లో నీకు లైవ్ క్లాస్ ఉంటుంది, మిగతావైతే రికార్డింగ్ క్లాసెస్, మనదైతే లైవ్ క్లాస్. ఆ లైవ్ క్లాస్లో భాగంగా డైలీ నీకు 4 అవర్స్ లైవ్లో టచ్లో ఉంటాం. ఎలాంటి డౌట్ వచ్చినా, ఈరోజు చదివేటప్పుడు 100 డౌట్లు వస్తాయి, నువ్వు పేపర్ మీద రాసుకుంటావు, లైవ్లో అడుగుతావు, ఆ లైవ్ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవచ్చు. చదివిన దానిపైన తర్వాత నీకు నువ్వు ఎగ్జామ్ పెట్టుకోలేవు. మొన్న పేపర్ చూసారు కదా, అటువంటి క్వశ్చన్ ఫ్రేమింగ్తో మీకు అద్భుతమైన ఎగ్జామ్, ఒక ఎగ్జామ్ పెడతాం, టెస్ట్, ఒక అంటే ఒకటి 2 ఎగ్జామ్స్, ఒక మన డైలీ షెడ్యూల్లో 2 ఎగ్జామ్స్ పెడతాం. ఈ రెండు ఒక రోజు 4 అంటే 4 సబ్జెక్టులు అయినప్పటికీ తర్వాత రోజు 2 షెడ్యూల్, ఆ తర్వాత రోజు 2, ఇలా డైలీ 2 టెస్టులు పెడతాం. ఇవి వీక్లీ గ్రాండ్ టెస్టులు ఉంటాయి, ఫైనల్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి, అప్ టు ఎగ్జామ్ వరకు అన్లిమిటెడ్ గ్రాండ్ టెస్టులు. మన ప్రిలిమినరీకే 250కి పైగా టెస్టులు నిర్వహించానండి నేను, 250కి పైగా. సో ఆ టెస్టులు చేసుకున్నా చాలు, అవన్నీ కూడా మొన్న ప్యాటర్న్లోనే ఉన్నట్టువే. సో ఇప్పుడు కూడా ఇంకా అప్డేటెడ్గా మనం ఆ యొక్క ప్రాసెస్ చేస్తాం. అంటే డైలీ లైవ్ హాజరవుతావు, నీ డౌట్స్ క్లారిఫై చేసుకుంటావు, మరి అదేవిధంగా కంప్లీటెడ్గా టెస్టులు రాస్తావు. ఎగ్జామ్ వరకు ఈ షెడ్యూల్, మరి ఒక్కసారి సిలబస్ కాదు, 3 సార్లు టు 4 సార్లు రివిజన్, 3 సార్లు మ్యాక్సిమం. ఇదే జూలైలో అయిపోతే 3 సార్లు రివిజన్ అవుతుంది నీకు సిలబస్. నువ్వు ఆఫ్లైన్ కోచింగ్ తీసుకుంటే ఒకసారి అవుతుంది, కానీ ఆన్లైన్లో ఈ సిలబస్ ఒక షెడ్యూల్ అయిన తర్వాత మళ్ళీ షెడ్యూల్లో మళ్ళీ క్లాసులు ఉంటాయి, మళ్ళీ షెడ్యూల్లో మళ్ళీ క్లాసులు ఉంటాయి. అర్థమైందండి? ఇంకో విషయం ఏంటంటే నిరంతరం నువ్వు చదివేటప్పుడు ఎప్పుడో ఒక దశలో ఖచ్చితంగా పీఠభూమి దశ అంటారు, నువ్వు డిమోటివేట్ అవుతావు. అలాంటప్పుడు నీకు కావాల్సిన మోటివేషన్, మరి చదివేటప్పుడు గుర్తుండడం ఎలా, బిట్ చేసే విధానం ఎలా, ఎక్కడ తప్పు చేస్తున్నావు, ఈ ఇంత మ్యాటర్లో ఇంత చెత్తలో వాడు ఎక్కడ ఖచ్చితంగా మీకు ఫోకస్ చేయొచ్చు, అలాంటిది నేను గైడెన్స్ రూపంలో అందించగలను. ఎందుకంటే నేను ఒక గ్రూప్ 2 విజేత, ఒక గెజిటెడ్ కేడర్లో ఉన్నాను, 6 ప్రభుత్వ ఉద్యోగాలు, EdCET state first, panchayat secretary state third, మరి DSC 2008లో DSC district topper, మరి ఇలాంటి అద్భుతమైన ఉద్యోగాలు సాధించి ఉన్నాను కనుక మీకు నేను ఈ యొక్క గైడెన్స్ కూడా ఖచ్చితంగా ఇవ్వగలను. అర్థమైందండి? అంటే ఏదైతే నువ్వు ప్రిపరేషన్ చేస్తున్నావో ఒక కనెక్టివిటీ అనేది ఏదైతే ఉందో ఆ కనెక్టివిటీ అనేది మెంటర్షిప్లో దొరుకుతుందండి. కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ అనేది ఉంటుంది. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా డిమోటివేట్ అవ్వవు. రోజు ఉదయం 6 గంటలకు నీ మెసేజ్ పెడతాను, నేనే పెట్టి క్లాస్కి రా అని చెప్తా, ఖచ్చితంగా నువ్వు లెగిస్తావు, ఒక మోటివేషన్ వీడియో పంపిస్తా, లేదా నేనే మోటివేట్ చేస్తా. మరి ఈ విధంగా మీకు ఈ యొక్క మెంటర్షిప్ యూజ్ ఉంటుందండి. అయితే ఒకటి, ఆఫ్లైన్ బెస్టా ఆన్లైన్ బెస్టా ఈ రోజుల్లో నేను చెప్తాను చూడండి సార్. ఒకప్పుడు ఆఫ్లైన్ కోచింగ్ ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చేది, ఎందుకంటే డిజిటల్ కమ్యూనికేషన్ లేదు, కనెక్టివిటీ లేదు. ఆఫ్లైన్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఆన్లైన్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఈ విషయం జాగ్రత్తగా పరిశీలించండి, మీకు ఒకటి అర్థమవుతుంది. అయితే ఒకటి, ఉద్యోగం చేసిన వాళ్ళు, గృహిణులు, ఇంటి నుంచి బయట రాని వాళ్ళు ఆన్లైన్ అనేది ఈరోజు అద్భుతం. అయితే ఆన్లైన్లో రికార్డెడ్ క్లాసులు అనేవి వేస్ట్. మీకు దయచేసి చెప్తున్నాను, రికార్డింగ్ క్లాసులు ఏవైనా ఉంటే కొనొద్దు. లైవ్ స్ట్రీమింగ్ ఇచ్చి డైలీ ఉదయం సాయంత్రం మీకు నేరుగా ఆఫ్లైన్ ఫీలింగ్. నాకు అందరూ చెప్పేది ఒకటే, సార్ మాకు ఆఫ్లైన్ ఫీలింగ్ పోయింది మీకు, ఎందుకంటే ఆఫ్లైన్లో లాగా ఇవి ఉన్నాయి కనుక అనే ఫీలింగ్ నాకు తెప్పించారు సార్ అని అందరూ మెసేజ్ చేస్తారు. ఎందుకంటే ఆఫ్లైన్ ఇప్పుడు కూడా మంచిదే, కానీ ఆఫ్లైన్ యొక్క మైనస్లు ఏంటో చెప్తాను చూడండి. ఒకటి, నువ్వు బయలుదేరుతావు, ఇంటి దగ్గర తిని వెళ్తావు, ఎక్కడో ఒక 10 కిలోమీటర్లు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, వెళ్తావు, ఒక గంట వేస్ట్ అవుతుంది. తర్వాత అక్కడికి వెళ్ళేసరికి సార్ అదే టైంకి రారు, ఒక అరగంట వేస్ట్ అవుతుంది. అక్కడ కొత్త కొత్త పరిచయాలు, ప్రేమాయణాలు జరగవచ్చు, కొత్త కొత్త ఫ్రెండ్స్ జరగవచ్చు, ఇవన్నీ కూడా టైం వేస్ట్ కావచ్చు, నీ పరిధిలో ఉండదు. మరి అదేవిధంగా పరిశీలిస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత సాయంత్రం వస్తావు, టైర్డ్ అయిపోతావు, ఇదంతా కూడా ఆఫ్లైన్లో ఒక రకంగా ఇబ్బంది. అయితే ఇవన్నింటినీ కూడా నువ్వు పక్కకు పెట్టేస్తే ఖచ్చితంగా ఓకే ఆఫ్లైన్, కానీ అది మన నియంత్రణలో ఉండదు. కానీ ఒకటి, టైం అయితే వేస్ట్ అవుతుంది. ఆన్లైన్ అలా కాదు, రీడింగ్ రూమ్లో ఉంటావు, వైఫై ఉంటుంది, లేదా ఇంటికి వైఫై పెట్టుకుంటావు, నచ్చిన టైంలో నువ్వు లైవ్ క్లాస్ అంటే సెకండ్ కూడా వేస్ట్ సమయం అవ్వదు. సమయం అనేది దుర్వినియోగం కాదు. ఓకే సార్. మరి ఇంకోటి, ఆఫ్లైన్లో ఈరోజు కోచింగ్ ఒకేసారి చెప్తారు. ఈరోజు ఎకానమీలో చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి, ఒకసారికి అర్థం కావు. సో ఒకసారి చెప్తారు, అయిపోయింది. కానీ ఆన్లైన్లో అలా కాదు, నువ్వు ఒకసారి ఆ క్లాస్ విన్న తర్వాత అదే రికార్డ్ని నచ్చినన్ని సార్లు వినొచ్చు, ఈ బెనిఫిట్ ఉంటుంది. ఆఫ్లైన్లో ఇంకొక మైనస్ ఏంటంటే, నువ్వు ఒక 5 రోజులు ఫ్రెండ్ పెళ్ళో ఇంకేదో కార్యమో ఒంట్లో బోలకు వెళ్ళలేదు, ఈ 5 రోజుల తర్వాత కొత్తగా ఉంటుంది అంతా కూడా, ఏం అర్థం కాదు. ఆన్లైన్లో అలా కాదు కదా, అవన్నీ రికార్డ్ అయి ఉంటే ముందు క్లాసులన్నీ కూడా చూసుకోవచ్చు. మరి ఆఫ్లైన్లో ఎగ్జామినేషన్ కరెక్ట్గా చేయలేము. ఓకే, ఆన్లైన్లో యాప్ ఎగ్జామినేషన్ అద్భుతం, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఆ యాప్లో ఎగ్జామినేషన్ కానీ షెడ్యూల్ కానీ అన్నీ కూడా. ఓకేనండి. ఇలా ఆన్లైన్లో బెనిఫిట్, ఆఫ్లైన్లో మైనస్ అయితే. అయితే ఆఫ్లైన్లో ప్లస్ ఏంటంటే, ఒక క్లాస్ రూమ్లో 100 మంది ఉంటారు కనుక పోటీతత్వం పెరుగుతుంది సార్. ఆ పోటీ బట్టి నువ్వు చదువుతావు. కానీ ఒకటి, ఎంత గ్రూప్ 2 అంటే ఆఫీసర్ అవన వాడివి, అందరి మధ్యన కూర్చొని చదవాలి, అందరి మధ్యన చదవాలనే ఈ యొక్క అవుటర్ మోటివేషన్ ఏంటంటే ఇంటర్నల్ మోటివేట్ అవ్వాలి నువ్వు. సో ఆ ఒక్క రీజన్ ఆఫ్లైన్ తప్ప ఇంకేది కూడా మనకు అవసరం లేదు. ఇంకా కావాలంటే ఆఫ్లైన్ మనం కూడా నోటిఫికేషన్ రిజల్ట్ ఇచ్చిన వెంటనే ఆఫ్లైన్ అద్భుతమైన బ్యాచ్ శైలేందర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా శంకర్ సార్ ఏపీఎస్టీ అద్భుతమైన ఫ్యాకల్టీ, రాఘవరెడ్డి గారు, మరి అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎకానమీ నేను, ఓకే సైన్స్ అండ్ టెక్నాలజీ హరనాథ్ గారు, అద్భుతమైన టీంతో మనం కూడా స్టార్ట్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు ఏదైతే ఈ ఫీజు కట్టావో ఈ యొక్క 3500, ఆ యొక్క ఫీజుని మనం ఆఫ్లైన్లో 12,000 పెడుతున్నాం. ఆ ఫీజు తీసేసే రిమైనింగ్ తీసుకుంటాం. ఓకే అండి, ఆఫ్లైన్లో వచ్చిన వాళ్ళకి మెటీరియల్ ఫ్రీగా ఇస్తాం, టెస్ట్ సిరీస్లు ఫ్రీగా ఇస్తాం, అన్నీ ఇస్తాం. అయితే ఒకటిసారి గుర్తుంచుకోండి, సో మెంటర్షిప్ అవసరమా లేదా మీకు ఇప్పటికీ అర్థమై ఉంటుంది. ఒక విషయం సార్, రీడింగ్ రూమ్లో జాయిన్ అవుతాం. హైదరాబాద్ వైజాగ్ లాంటి దాంట్లో 2,000 అండి ఒక రీడింగ్ రూమ్కి, 2,000 కడతాం. విజయనగరంలో 1000 రూపాయలండి. సమ్మర్ వస్తుంది కనుక ఏసీ అంటే 1200 అండి ఒక రీడింగ్ రూమ్. ఓకే, హాస్టల్లో ఉంటావు. ఓకే, ఒక్కసారి ఎక్స్పెండిచర్ చూసుకో. ఈ నోటిఫికేషన్లో నువ్వు ఒక 2-3 మార్కులో మిస్ అయితే మళ్ళీ ఎన్ని సంవత్సరాలు చదవాలి? అవన్నీ పక్కన పెడితే ఎంత ఖర్చు నువ్వు చేస్తున్నావు? సో దుబారా ఖర్చు ఎంత చేస్తున్నావు? మెంటర్షిప్ 3500 పెట్టాం సార్. ఏముంది 3500లో? నీకు ఈ మెంటర్షిప్ అనేది 1 year sir. 1 year అంటే 12 మూలు నెలకు 300 సార్. ఒక పిల్లాడికి హోమ్ చేసిన కూడా ఒక జస్ట్ ఒక ప్రైవేట్కి ఊర్లో పంపితే 500 రూపాయలు, హోమ్ చూసిన 2000 రూపాయలు ఒక నెలకి. ఒక్కసారి మీకోసం మీరు ఆలోచించుకోండి. సో ఒక మెంటర్ ఎలాంటి వాడు? సో ఖచ్చితంగా ఏదో ఒక మెంటర్షిప్ తీసుకోండి. నా మెంటర్షిప్లో ఏముంటుందో నేను చెప్పి తెలియజేశాను. సో ఎంత అద్భుతంగా మీరు ఏం సాధించాలనుకున్నారో అందులో సక్సెస్ అయిన మెంటర్ ఈరోజు ఇక్కడ మీకు ఇలా అందిస్తానన్నప్పుడు మీరు తీసుకోకపోవడం మీ ఇష్టం, అది మీకు నేనేం చేయలేను. కానీ ఒక విషయం ఖచ్చితంగా చెప్పగలను సార్, ఈ యొక్క 300 రూపాయలు నెలకు అవుతుంది అంతే. ఒకవేళ మీరు ఆలోచించుకున్న ఓకే మెయిన్స్ వరకు అనుకున్నా సరే 3500 పెద్ద కాస్ట్ కాదు. ఒక జత బట్టలు కూడా రావు. ఒక జస్ట్ ఫ్రెండ్కి పార్టీలు తీసుకెళ్తే ఒక రెస్టారెంట్ బిల్లు కూడా అయిపోతుంది. ఒక్కసారి ఆలోచించుకోండి. మెంటర్ ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు నువ్వు చదివేటప్పుడు నీకు తోడుగా ఈ యొక్క లైవ్ క్లాసుల్లో నిరంతరం నీ డౌట్స్ క్లారిఫై. ఇంకో విషయం, ఎగ్జామ్ వరకు ఈ టాపిక్స్ అన్ని డైనమిక్ టాపిక్స్ అండి. ఏంటి, ఎకానమీ ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, ఇవన్నీ dynamics topics, Indian polity also. మరి ఎగ్జామ్ వరకు ఇప్పుడు పుస్తకాలు కొన్నావండి నువ్వు మార్కెట్లో, బాగానే ఉంది. కానీ ఎగ్జామ్ ఎప్పుడో జూలైలో అవ్వచ్చు, డిసెంబర్లో అవ్వచ్చు, ఎప్పుడు అవ్వచ్చు. అప్పటి వరకు ఉన్న సమాచారం నీకు ఎవరు అందిస్తారండి? నీకు నువ్వు సమాచారాన్ని గ్యాదర్ చేసుకుని నువ్వే చదవాలంటే ఎలా? మేము ఉన్నాం కదా మెంటర్షిప్లో. మెంటర్షిప్లో ఉన్న వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే స్మార్ట్ నోట్స్ ఉంటుంది, అదనపు సమాచారం అంటే కరెంట్ అప్డేట్ అన్నీ కూడా. Suppose science and technology, down to earth magazine, science reporter, press information bureau, మరి అదేవిధంగా vision magazines, civil service magazines, అదేవిధంగా అన్ని రకాల వెబ్సైట్స్ అన్నీ, మరి డిపార్ట్మెంటల్ పోర్టల్, గవర్నమెంట్ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫాలో అవుతాను నేను. సో ఈ ఫాలో అయ్యి ఈ మ్యాటర్లా అక్కడ అప్పుడు వరకు మీకు ఎప్పటికప్పుడు పీడిఎఫ్ రూపంలో ఇస్తాం, మీరు హ్యాపీగా చదువుకుంటారు. మేము ఉన్నాం సార్ మీకోసం, ఖచ్చితంగా ఈ సమాచారం ఎప్పటికప్పుడు ఎగ్జామ్ ముందు వరకు అందిస్తాం, ఎగ్జామ్ ముందు వరకు టెస్టులు పెడతాం, 3 సార్లు రివిజన్ చేస్తాం, లైవ్ క్లాసులు ఎలాంటి డౌట్ వచ్చినా క్లారిఫై చేస్తాం. ఎంతకంటే ఏం కావాలి? అందుకే మన మెంటర్షిప్ 99% సక్సెస్ రేటు, 1% అంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కొందరు జాయిన్ అవుతారు, వాళ్ళకి కొంచెం సార్ మాకు బుక్స్ టెస్ట్ టెర్మినాలజీ అర్థం కాలేదు అంటారు. కానీ ఒక సలహా ఇస్తాను సార్, మెంటర్షిప్ అంటే సాధారణంగా చాలామంది చాలా ఎక్కువ తీసుకుంటారు. కానీ ఇవన్నీ చేస్తూ నేను 3500 ఇచ్చేటప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు మీరు బుక్స్ తీసుకోండి, అది పెద్ద ప్రాబ్లం కాదు. మెంటర్షిప్లో కమ్యూనికేషన్ ఉంటుంది, అర్థం కాకపోవడానికి ఏముందండి. మరి తెలుగులో మరి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ మాతృభాష తెలుగు, మరి ఏదైనా సినిమా పవన్ కళ్యాణ్ గారిది ఏదైనా సినిమా వస్తున్నా, లేదా మహేష్ బాబుది ఈ మధ్య గుంటూరు కారం సినిమా పోయినప్పటికీ కూడా మనం ఏం చేస్తాం, హ్యాపీగా చూస్తాం, అర్థం చేసుకుంటాం. సబ్జెక్ట్ అలాంటిది సార్, అర్థమవుతుంది. కానీ టెర్మినాలజీ అంటారా, వెంటనే మీరు ఏదైతే బుక్ నేను ప్రిఫర్ చేస్తానో ఆ బుక్ తీసుకున్నారు అనుకోండి, ఆ బుక్ ఇప్పుడు ఈ యొక్క సబ్జెక్ట్కి ఆ బుక్ ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. Don't worry, అది పెద్ద ప్రాబ్లం కాదు. తెలుగు మీడియం వాడు ఇంగ్లీష్ మీడియం మారడానికి చాలా టైం, కానీ ఇంగ్లీష్ మీడియం వాడు తెలుగు మీడియంకి పెద్ద ప్రాబ్లం కాదండి. చాలా వరకు అందరూ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కనుక అదే ఒకటి మనకి తెలుగులో గ్రూప్ 2 పరంగా ఏపీఎస్టీ ఉంది కంప్లీటెడ్గా. బిఎస్ఎల్ హనుమంతరావు, పివికే ప్రసాదరావు, రఘునాథరావు, ముప్పల హనుమంతరావు, మోడపట్ల హనుమంతరావు, ఎన్ని పుస్తకాలు ఉన్నాయి. వీటన్నింటినీ కష్టం, ఖచ్చితంగా దానికైనా మీరు నేర్చుకోవాలి. మరి సైన్స్ అండ్ టెక్నాలజీ అంటారా, రాయడానికే మనము తెలుగులో ట్రాన్స్జెనిక్ టెక్నాలజీ తెలుగులో ఇంగ్లీష్లో రాస్తాం. టెక్నాలజీ మిషన్ ఏ వర్డ్ అండి సైన్స్ అండ్ టెక్నాలజీలో తెలుగు ఉంది, అన్నీ ఇంగ్లీషే, రాయడమే తెలుగులో రాస్తాం. ఎకానమీ ఉంది, ఏ వర్డ్ అండి ఎకానమీ తెలుగులో ఉంది, జీడిపి అంటాం, జిఎన్పి అంటాం, ఇన్ఫ్లేషన్ అంటాం, డిఫ్లేషన్ అంటాం, ఓకేనా, రెసీస్ అంటాం, అన్నీ కూడా ఇంగ్లీష్ వర్డ్సేనండి. రాయడం మాత్రమే తెలుగులో రాస్తాం. ఆ జస్ట్ విషయం తెలుసుకుంటే చాలు. ఈ 1% కూడా మీరు కల్పిస్తే 100కు 100% మన మెంటర్షిప్ అద్భుతం. ఎందుకంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఇన్ని మెంటర్షిప్లు ఉన్నాయి, రిజల్ట్ చూసుకోండి. నేను డైరెక్ట్గా మాట్లాడిస్తాను. 70+ 6 మెంబర్స్ వచ్చారు మనకి ఇప్పటివరకు నాకు రిపోర్ట్ చేసిన వాళ్ళు. కొంతమంది రిజల్ట్ వచ్చాక చేయరు. 60+ 25 మెంబర్స్ నిన్నటికి మనకు రిపోర్ట్ చేసిన వాళ్ళు. ఎంత రిజల్ట్ ఎక్కడొచ్చిందండి? మెయిన్ అవన్నీ పక్కన పెడితే ఏ స్టూడెంట్ అయినా నాకు అడగండి, నేను చెప్తా. మన స్టూడెంట్స్ యొక్క రివ్యూస్ మీకు పంపిస్తాం, మీకు తెలుస్తుంది మనం ఎంత బాగా చేసామనేది. సార్ ఎవరు సార్ ఏ మెంటర్షిప్ వాళ్ళు ఈ యొక్క ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ముందు ఉచితంగా 5 గ్రాండ్ టెస్టులు పెట్టారు, 15 వీడియోలు యూట్యూబ్లో డైలీ చేసి నెగిటివ్ మార్కింగ్ కోసం పదే పదే చెప్పింది నేనే, 50కి తక్కువే కట్ ఆఫ్ ఉంటుందని చెప్పింది నేనే. ఎంత ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి నెగిటివ్ మార్కింగ్లో వచ్చేటప్పుడు బిట్స్ ఎలా చేయాలి, బిట్స్ ఏ విధంగా వస్తాయో కూడా చెప్పి సొసైటీ ఇండియన్ యూనివర్సిటీ బిట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసింది నేనే. అవన్నీ మీరు ఫాలో అయితే బాగుంది. చాలామంది నాకు ఫోన్ చేశారు, మెసేజ్ చేశారు, ఏంటి సార్ మీరు చెప్పింది మేము ఫాలో అవ్వలేకపోయాం, మాకు 80 వచ్చు, ఆ 80 పెట్టితే సరిపోయాను, ఈ డౌన్ కట్ ఆఫ్ కానీ పోటీ అని ఆలోచించి ఈ 70 కూడా పెట్టేసాం, ఈ 70 తప్పులు అయిపోయి మా మార్కులే మొత్తం పోయాయి. సో ఈ 80లోనే మాకు ఒక 40, 45 రైట్ అయ్యి మిగతా పోయినా సరే మేము ఆకు స్కోర్ ఉంటుంది, ఇప్పుడు చాలా తగ్గిపోయమన్నారు. సో అందువల్ల చూసుకోండి సార్, గైడెన్స్ ఇంపార్టెన్స్ ఏంటో, మెంటార్షిప్ ఇంపార్టెన్స్ ఏంటో, గైడెన్స్ ఇంపార్టెన్స్ ఏంటో మొన్న గ్రూప్ 2 ప్రిలిమ్స్లో చాలామంది బాగా 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు చదివిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి తెలుసు, అమ్మో గైడెన్స్ మెంటర్షిప్ యొక్క ఉపయోగం ఇది అని. ఎందుకంటే ఆ పొరపాట్లు చేయకుండా ఉండమే కదండి మెంటర్షిప్ గైడెన్స్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఆ పొరపాట్లు నువ్వు ఎగ్జామ్ రోజు ఆ రోజు ముందు రోజు లైవ్కి హాజరైన వాళ్ళందరూ కూడా మరీ మరీ చెప్తే వాళ్ళందరూ పొదుపుగా పెట్టారు, వాళ్ళందరూ సేఫ్ అయ్యారు. మరి ఇదే పరిస్థితి మెయిన్స్ ఎగ్జామినేషన్లో ఎలా అవుతుంది? నువ్వు టాప్ 10లో ఉండాలి, ఇదే పేపర్, ఇదే నెగిటివ్, అందులో డైనమిక్ సబ్జెక్టులు. మరి మెంటర్షిప్ ప్రాధాన్యత ఎంత ఉంటుందో ఒకసారి చూసుకోండి. ఎందుకంటే కేవలం 3500కి ఈరోజు పెట్టాం. ఓకే, రేపటితో ఆఫర్ క్లోజ్, మార్చి 10తో ఆఫర్ క్లోజ్ అయిపోతుంది. దయచేసి మీరు మీ యొక్క లక్ష్యాన్ని పూర్తిగా సాధించాలనుకునేటప్పుడు మీరు ఏ స్థాయిలో ఉండండి, మీరు ఇంకా మంచి పొజిషన్లో వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ యొక్క మెంటర్షిప్ తీసుకోండి, అద్భుతంగా అందించే బాధ్యత నాది. ఓకే సార్, మరి ఈ విధంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఇంకా లేట్ చేయకండి. మన షెడ్యూల్ ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుందండి. నిన్నటి వరకు కూడా సిలబస్ ఎక్స్ప్లెనేషన్ పెట్టాం, ఆ వీడియోస్ కంటెంట్లో పెట్టాం, సిలబస్ రివ్యూస్ అయ్యాయి. ఈ రోజు నుంచి మనం క్లాసెస్ స్టార్ట్, 4 గంటల క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఎవరైనా జాయిన్ అయినప్పుడు ఆ జాయిన్ అయిన రిసిప్ట్ని మనకి ఈ 8374315777 అనే నెంబర్కి పంపిస్తే మీకు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. మీ అందరికీ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో ప్రాపర్ షెడ్యూల్ వస్తుంది. ఆ షెడ్యూల్ ప్రకారం క్లాస్ వింటారు. క్లాస్ విన్న తర్వాత మెటీరియల్ యాప్లో ఉంటుంది, ప్రింటెడ్ మెటీరియల్ అప్డేటెడ్ ఇప్పటి వరకు. ఆ మెటీరియల్ చదివి ఎగ్జామ్ రాయాలి. ఆ మెటీరియల్ కావాలంటే పోస్టల్ ప్రింటెడ్ కాస్ట్తో ప్రింటెడ్ కాస్ట్ ఎంత అయితే పడుతుందో అందే కాస్ట్కి మీ ఉన్న అడ్రస్కి కూడా మేము పంపిస్తాము. ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. ఈ 8374315777 ఈ నెంబర్కి మీరు రిసీట్ పెట్టినట్టయితే మీకు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. ఒక పద్ధతి ప్రకారం వెళ్దాం. మీకోసం నేనున్నాను. ఖచ్చితంగా మీకు ఒక మంచిగా ఒక కుటుంబ సభ్యుడిలా మీకు ఒక మంచి గైడెన్స్ ఇచ్చి ఒక మంచి ప్రాపర్ వేలో ప్రిపరేషన్ చేసే విధంగా చేసే బాధ్యత నాది. ఓకేనండి, thank you.